మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ చేపల మార్కెట్లో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ముద్రాజ్ పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి జనవేని శ్రీనివాస్ ముద్రాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు చేపల విక్రయదారులను సన్మానించి మిఠాయిలు తినిపించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ముద్రాజ్ పోరాట సమితి నాయకులు మాట్లాడుతూ మత్స్యకారుల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన కొంతమంది మేధావులు మగ ఆడచేపల పిల్లలను ఒక తొట్టిలో వేయడం జరిగిందన్నారు వాటి సంపర్కంతో అనేక చేప పిల్లలు పుట్టడంతో ఆ రోజు నుంచి నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు গুজৰাজ লাইকে জয় গুজৰাজ গুজৰাজ লাইকে গুজৰাজ লাইকে জয় ఈ ఈరోజు నవంబరు ఇరవై ఒకటి ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా ఇస్లాబాద్ పట్టణంలోని స్థానిక చేపల మార్కెట్ వద్ద ఈరోజు మత్స్యకారుల దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మత్స్యకారులు ఏ విధంగా అభివృద్ది చెందాలి మత్స్య కార్మికులు ఏ ఏ విధంగా పనిచేసుకుంటూ జీవించాలనే విధానంతో అప్పుడున్నటువంటి మేధావి వర్గం రెండు మగ ఆడ చాప పిల్లలను తీసుకుని ఒక సంబంధించినటువంటి ఒక నీటి తొట్టెలో వేసి అవి ఏ విధంగానైతే సంపదను సృష్టిస్తాయనే విధానాన్ని తీసుకుని పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఆ చాప పిల్లలను ఒకే దానిలో వేయడం మగజాతి ఆడజాతిని వేయడం వల్ల ఆ సంపర్కం జరిగిన తర్వాత ఈ చాప పిల్లలు అనేటివి అనేటివి పుట్టడం జరిగినది అందుకే నవంబర్ ఇరవై తేదీన ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతా ఉంది ఈ సందర్భంగా తెలంగాణ ముదురాజ్ పోరాట సమితి ఆధ్వర్యంలో మరియు రాష్ట కార్యదర్శి మన జనవేన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకోవడం జరుగుతుంది జై ప్రపంచ ఐక్యత మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ ఆన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు